తెలుగులో ఓ సామెత ఉంది చూడండి, ఆయన సంగీతం అంటే చెవి కోసుకుంటాడంటారు. ఇది అర్థం అలా ఎవరికి? చెవి కోసుకోవడం ఎందుకంటే శుభ్రంగా వినొచ్చు కదా, చెవి కోసుకుంటే వినపడదు కదా. కానీ అదొక జాతీయం. ఆయన సంగీతం అంటే చెవి కోసుకుంటాడండి, ఉపన్యాసం అంటే చెవి కోసుకుంటాడండి. ఎందుకు కోసుకోవడం? ఎందుకంటే ఒకటి సంగీతం వింటూ ఉంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లాంటి ఆవిడ పాడుతూ ఉంటే వేదిక మీద వింటున్నవాడికి ఒకటి కనిపించిందిట, ఈ చెవికి ఇలా వంకరగా ఉండడం వల్ల, దీనికి డొప్పలు ఉండడం వల్ల, ఇలా గింగిర్లు గింగిర్లుగా ఉండడం వల్ల సరిగ్గా వినపట్లేదు నాకు, ఇది కోసేసుకుంటే డైరెక్ట్గా పెడుతుంది కదా అనుకున్నాడు. ఒక్కొక్క జాతీయం వెనకాల అంత కథ ఉంటుంది. చెవి ఎందుకంటే కోసుకోవడం? కానీ చిత్రం ఏంటంటే అలా కోసుకుంటే అసలు వినపడదు. భగవంతుడు ఈ చెవి దానికి వంకర టింకర డొప్పలు ఎందుకు పెట్టాడంటే ఆ సౌండ్ అలాగే వెళ్ళాలి, నేరుగా వెళ్ళకూడదు. అలా వింటే ఎన్నేళ్ళు విన్నా చెవుడు రాదు. నేరుగా వింటే ఇబ్బంది కాదు కదా, అందుకే చెవి కోసుకోవడం అని వచ్చింది. ఒకడు అనుకున్నాడు అమాయకంగా, ఈ డొప్పలు డొప్పలు ఉండడం వల్ల నాకు సరిగ్గా వినపట్లేదు, మొత్తం కోసేసుకుంటే నేరుగా వెళ్ళిపోతుంది, నేరుగా ఏం వెళ్ళదు, చెవుడు వస్తుంది.